Hi friends, ఈరోజు మా ఇంట్లో ఉన్న నా Fish Aquarium గురించి ఎన్నో విషయాలు చెప్పబోతున్నాను. ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. Just watch it friends. మీరు అనుకోవచ్చు దీంట్లో ఏం స్పెషల్ ఉంటుందని. నా బర్త్డే రోజు మా అమ్మ ఇంకా మా నాన్న నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చారు. అందుకే నేను దీన్ని చాలా బాగా చూసుకుంటాను. ఇవి చాలా చిన్నగా ఉండేవి. నేను Fish ఫుడ్ వేసి వేసి చాలా పెద్దగా అయ్యాయి. మీకు తెలుసా దీంట్లో ఏం స్పెషల్ ఉందని? నేను ఈ ఫిషెస్ అన్నిటికీ నిక్ నేమ్స్ పెట్టాను. ఇప్పుడు ఆ నిక్ నేమ్స్ అన్నీ మీకు చెప్పబోతున్నాను. అదిగోండి అదిగోండి అక్కడ ఉంది చూడండి, దాని పేరు వచ్చేసి చిన్ని. ఇది చాలా యాక్టివ్గా ఉంటుంది, షార్ప్గా కూడా ఉంటుంది. అదిగోండి అక్కడ పర్పుల్ కలర్లో ఉంది చూడండి, దాని పేరు వచ్చేసి లవ్లీ. అది చాలా ముద్దుగా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి మధ్యలో పెద్దగా ఉంది చూడండి, దాని పేరు వచ్చేసి మీసాల వీరయ్య. మేము దానికి ఎందుకు పేరు పెట్టామంటే దానికి ఎక్కువ మీసాలు ఉంటాయి కాబట్టి ఆ పేరు పెట్టాము. Fish ఫుడ్ వేయంగానే అది అందరికన్నా ఫాస్ట్గా వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ అంతా తినేస్తుంది. అదిగోండి అక్కడ బ్లూ కలర్లో ఒక Fish కనిపిస్తుంది చూడండి, దాని పేరు వచ్చేసి బన్నీ. నేను స్కూల్కి వెళ్తున్నప్పుడు ఏమో చాలా డల్గా ఏడుస్తూ కూర్చుంటుంది. మళ్ళీ నేను స్కూల్కి స్కూల్ నుంచి రాగానే చాలా యాక్టివ్గా ఉంటుంది. అందుకే అది నా ఫేవరెట్ Fish. అదిగోండి ఇక్కడ ఇంకొక పర్పుల్ కలర్ Fish కనిపిస్తుందండి, దాని పేరు వచ్చేసి బబ్లు. బన్నీ ఇంకా బబ్లు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇవి చాలా మంచిగా ఆడుకుంటాయి. Thank you for watching this video guys friends. Please like, share and మీకు నచ్చిన Fish పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching this video friends. Bye bye.